బాగా చదువుతున్నావా?
అందరికీ నమస్కారం. పిల్లలకి అందరికీ మా ఆశీస్సులు. సంయుక్త సేవా సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి అందరి మనసుల్ని కొల్లగొట్టింది. అందులో భాగంగా కొత్తగా ఇప్పుడు ఇంకో కార్యక్రమం రూపుదిద్దుకుంది. అదేంటంటే పేద విద్యార్థులకు 6 నుంచి 10వ తరగతి వరకు చదివేటువంటి పేద విద్యార్థులకు హిందీ, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్లో సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు ఉచితంగా వాళ్ళందరికీ కూడా ట్యూషన్ చెప్పించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి, ఎవరన్నా పేద పిల్లలు ఉంటే ఈ కార్యక్రమంలో వాళ్ళ పిల్లల్ని పంపించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి వాళ్ళు మార్గదర్శకంగా తయారవుతారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇటువంటి మరొక బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించిన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి మరొక్కసారి అందరి తరఫున అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సంయుక్త సేవా సంస్థ ద్వారా పలు కార్యక్రమాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలు సురేంద్ర చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈరోజు నుంచి సంయుక్త సేవా సంస్థ ద్వారా ఉచితంగా ట్యూషన్స్ నడపడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మేజర్గా ఈ యొక్క ట్యూషన్లో వచ్చేటప్పటికి Hindi, English and mathematics. Hindi మన భారతదేశం యొక్క జాతీయ language, English international language and mathematics ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరికి మ్యాథమెటిక్స్ అనేది చాలా అవసరము. మేజర్గా ఈ యొక్క 3 సబ్జెక్ట్స్ ఈ యొక్క ఉచితంగా నేర్పబడే ఈ యొక్క ట్యుటోరియల్, ఈ యొక్క ట్యూషన్ పాయింట్లో నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్స్ 6th నుంచి 10th వరకు ఉన్న విద్యార్థులు ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. మేజర్గా చెప్పాలంటే ఈ యొక్క ప్లేస్లో అంటే ఎక్కువగా పేదవాళ్ళు ఉన్న ఏరియాలో ఈ యొక్క ట్యూషన్ ఏర్పాటు చేయడం చాలా అభినందనాయకం. కాబట్టి ఈ యొక్క తుఫాన్ నగర్లో కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ పేదవాళ్ళందరూ ఖచ్చితంగా ఈ యొక్క ట్యుటోరియల్కి వచ్చి, ఈ యొక్క ట్యూషన్ పాయింట్కి వచ్చి ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు. Thank you.